భాష అనేది పెద్ద సబ్జెక్టు. రాఘవాచారి ఎత్తుకున్నది చాలా పెద్ద సబ్జెక్టు. పెద్ద సబ్జెక్టును మనం ఇవాళటి సందర్భంలోంచి చూస్తే భాషకు, తెలుగు భాషకు సంస్కృతంతో వస్తున్నటువంటి గొడవ, అది కూడా ఇంటర్మీడియట్లో ద్వితీయ భాషగా క్రమక్రమంగా ప్రభుత్వ కాలేజీల్లో ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ భాషల మధ్యన గొడవ, తెలుగు సంస్కృతం గొడవ కూడా ఇవాళదేం కాదు. శాతవాహన రాజుల నుంచి కూడా ఈ గొడవలు జరుగుతున్నాయి. శాతవాహన రాజుల్లో కూడా ఎవరైతే సంస్కృతం నేర్చుకొని వచ్చారో తెలుగు రాజును అవమానిస్తే తెలుగు రాజు కూడా ఇన్ఫీరియారిటీకి లోనై ఇబ్బంది పడ్డ సందర్భాల దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ జయప్రదాబాయి విడుదల చేసినటువంటి ఒక ఉత్తర్వుల సందర్భంలో పురస్కరించుకొని తెలుగుకు సంస్కృతానికి మరొకసారి యుద్ధం జరుగుతుంది. ఈ అన్ని యుద్ధాల్లో తప్పకుండా మనం చైతన్యంగా ఉంటే తెలుగు భాష గెలుస్తుంది అనే నమ్మకం నాకుంది. తప్పనిసరిగా తెలుగును కాపాడుకోవడం అనేటువంటిది ప్రజలు చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు లేదా ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు, మేధావుల మధ్యనే ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ప్రజలకు ఒకే భాష వచ్చు, ఒకే భాష నమ్ముతారు, ఒకే భాష మాట్లాడతారు, ఒకే భాషను వ్యవహరిస్తారు. సమస్య అంతా చదువుకున్న వాళ్ళతోనే. వీళ్ళకి ఇంగ్లీష్ వస్తుంది, జర్మన్ తీసుకుంటే ఎక్కువ మార్కులు వస్తాయి, సంస్కృతం తీసుకుంటే ఎక్కువ మార్కులు వస్తాయని మాట్లాడతారు. ఇవాళ సంస్కృతం తీసుకున్న వాళ్ళు లేదా చెప్తున్న వాళ్ళు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఏం సన్నాయి నొక్కులు నొక్కుతున్నారంటే, అయ్యా తెలుగు కూడా సంస్కృతం మూల భాష కదా అని మాట్లాడుతున్నారు. కాదు అనేటువంటి చాలా స్పష్టంగా చెప్తున్నాం. సంస్కృతానికి మూలం ప్రాకృతం, ప్రాకృతాన్ని మింగి సంస్కృతం వచ్చింది. నిజానికి ఇక్కడ తెలుగు స్థానిక భాష, ఇది ప్రాకృతం నుంచి వచ్చిందో లేకపోతే దేని నుంచో వచ్చింది కాదు, ద్రవిడ భాషల నుంచి వచ్చినటువంటిది ఇది. కాబట్టి దీనికి సొంత వ్యక్తిత్వం ఉన్నది, సొంత అస్తిత్వం ఉన్నది. ఈ అస్తిత్వం ఉన్నది కనుక ఇది కొట్లాడుతుంది, నిలబడుతుంది. సంస్కృతాన్ని గెలిచేటటువంటి శక్తి ఈ భాషలో ఉంది. కాబట్టి ఇవాళ ఒక్క సందర్భాన్ని గుర్తు చేస్తాను. మార్కెట్ భాషగా తెలుగు విజృంభిస్తున్నది ఇవాళ. ఎవరు అనుకున్నా కాకున్నా విద్యాలయాల్లో జయప్రదాబాయి తొలగించాలని ప్రయత్నం చేస్తుంటే ఇవాళ మొన్న అడాలసెంట్ అనే ఒక ఇంగ్లీష్ సినిమా చూడడానికి నేను ప్రయత్నం చేశాను. నాకు ఇంగ్లీష్ రాదు, ఇంతమందిలో చెప్తున్నా, నాకు ఒకే భాష వచ్చు, ఇంకో భాష రాదు. అడాలసెంట్ చూడడానికి ప్రయత్నం చేస్తే తెలుగు ఏమన్నా ఉంటుందా అని వెతికితే తెలుగు వెర్షన్ కూడా ఉన్నది అడాలసెంట్కి. అంటే ఇవాళ ఇంగ్లీషు నిర్మాతలు కూడా తెలుగు భాషలో తెలుగు ప్రేక్షకుల్ని గుర్తించి తెలుగు భాష యొక్క అస్తిత్వాన్ని వాళ్ళు గౌరవిస్తూ ఉంటే, ఇక్కడ బతుకుతున్న వాళ్ళు, ఈ ప్రజలు వేసే తిండి, నీళ్లు, గాలి తాగుతున్న వాళ్ళు వీళ్ళు తెలుగుకు ద్రోహం చేయాలని ప్రయత్నం చేస్తే ఎందుకు ఊరుకోవాలి? ఇవాళ సంస్కృతాన్ని విలువైన భాష అని మాట్లాడుతున్నారు. విలువైన భాషను చాలా పలుచనైనటువంటి భాషగా మాట్లాడుతున్నది లేదా వ్యవహరిస్తున్నది సంస్కృత అధ్యాపకులు.
చాలా భ్రష్టు పట్టిస్తున్నారు. నిజానికి దీంట్లో జ్ఞానం అంతా ఉంది. మనకి ఇంతకుముందు మన పెద్దలంతా కూడా చెప్పారు. ఇవన్నీ మనం లెక్క పెట్టుకుంటే సుదర్శన్ రెడ్డి గారి దగ్గర నుంచి హరగోపాల్ గారి దాకా లేదా ఇంకెవరు మాట్లాడినా సంస్కృత భాషలో జ్ఞానం ఉందనే దాని మీద మనకేం తేడా లేదు. కానీ మీరు నేర్పుతున్నది ఏంటిది? విలువైనటువంటి భాషను అతి పలసనైనటువంటి భాషగా చేసి బాహుబలి సినిమా కథను రాస్తే మీరు మార్కులేస్తున్నారే, మీరు కాదా సంస్కృతాన్ని అవమానిస్తున్నది? సంస్కృతాన్ని మేము అవమానిస్తున్నది. మేము తెలుగును ఎంత గౌరవిస్తామో సంస్కృతాన్ని కూడా అంతే గౌరవిస్తాం. కానీ తెలుగును తోసిరాజని పక్కకు నెట్టేసి సంస్కృతం వస్తుంటే మేము ఎంత మాత్రం సహించే పరిస్థితి లేదు. ఇది యుద్ధమే నిజంగా. ఈ యుద్ధం శాతవాహనుల కాలంలో మొదలైనటువంటి యుద్ధం. ఇవాళ తెలుగు జాతికి రెండు అపూర్వమైనటువంటి ఉద్యమాలు చేసినటువంటి చారిత్రక ఘట్టాలు ఉన్నాయి. 82లో తెలుగు అస్తిత్వం కోసం ఎన్టీ రామారావు తెలుగు అస్తిత్వం, తెలుగు జాతి గౌరవం, తెలుగు సంస్కృతి, తెలుగు చరిత్ర, తెలుగు సాహిత్యం అనే పద్ధతిలో ఒక పార్టీ పెట్టి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి చరిత్ర ఇదే నేల మీద ఉన్నది. తెలుగు వాళ్లకు తెలుగు భాష మీద, సంస్కృతి మీద అభిమానం పోలేదనడానికి 82 ఒక ఉదాహరణ. అట్లనే 2014, 1997 నుంచి 2014 దాకా జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం కూడా ఇంకొక చరిత్ర. తెలంగాణ ఉద్యమం కూడా ప్రధానంగా భాష నుంచే మొదలైంది. అది తెలంగాణ తెలుగు. తెలంగాణ తెలుగును ఆంధ్ర తెలుగు అవమానించినప్పుడు తెలంగాణ తెలుగు తన సంస్కృతి కోసం, తన అస్తిత్వం కోసం, తన పదజాలం కోసం, తనను మాండలికం అంటే కాదని ఇది ప్రత్యేక భాషని కొట్లాడి గెలిచినటువంటి ఒక చరిత్ర ఇదే నేల మీద 2014లో ఒక రాష్ట్రాన్ని సాధించుకున్న చరిత్ర కూడా తెలుగుకే ఉంది. కాబట్టి తెలుగు ఎక్కడికో పోతుందని కాదు, కానీ ఇవాళ అధికారులు దొంగదారిన దొడ్డిదారిన ఈ భాషను ప్రవేశపెట్టి మనమంతా మాట్లాడని సందర్భంలోనో, మనమంతా ఇంకొక పనిలో మునిగి ఉన్నటువంటి సందర్భంలో దొడ్డిదారిన సంస్కృతాన్ని ప్రవేశపెడితే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని సహించేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకు కదిలించినా వీళ్ళు ఒక పుట్టను కదిలించారు. ఈ పుట్ట తర్వాత ఇవాళ ఇది ఏ రూపం తీసుకుంటది అనేది చెప్పడానికి లేదు. ఒక ద్వితీయ భాషగా కార్పొరేట్ కాలేజీలకు సంబంధించినటువంటి, ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీలకు సంబంధించినటువంటి ఒక ప్రయత్నం, అది కూడా 2 నెలలు జీతాలు ఇచ్చి తమ శాలరీ పెట్టుబడిని ఒక్కటే నెల జీతం ఇచ్చి ఏడాది చదువులు చెప్పి మార్కులు ఇచ్చేసేటటువంటి ఒక పద్ధతిని వాళ్ళు తీసుకొస్తే అది దుర్మార్గం కావటం ఒకటైతే, రెండవ అంశం ఏంటిదంటే గవర్నమెంట్ కాలేజీలలో ఒక్క నెల ఇవ్వడానికి లేదు, ఇది తప్పనిసరిగా 12 నెలల జీతం ఇవ్వాల్సిందే. రేవంత్ రెడ్డి ఏం ఆలోచిస్తున్నాడో లేకపోతే ఇంకా కింద వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు, కానీ కార్పొరేట్ కాలేజీలో ఒక లాభం ఉంది. కానీ రేవంత్ రెడ్డికి కానీ లేదా ఇంకా కింద ఉండేటట్టు నాకు తెలిసి రేవంత్ రెడ్డికి జరగకుండా తెలియకుండా జరుగుతున్నటువంటి కుట్ర. కింద అధికారులు ఎప్పుడు కూడా చిత్రమైనటువంటి పరిస్థితులలో ప్రవర్తిస్తుంటారు. ఈ ప్రవర్తనలో భాగంగా స్థానికేతరులైనటువంటి అధికారులు ఇదే క్రమంలో ఇందిరా పార్క్ దగ్గర తెలుగు వద్దని ఐదారుగురు పిల్లలకి, ఐదారుగురు తల్లిదండ్రులకు ప్లకార్డ్స్ పట్టి ఒక ఊరేగింపు చేయించినారంటే తెలుగు వాళ్ళందరం, తెలంగాణ వాళ్ళందరం మళ్ళొకసారి తల జూలు విదిల్చాల్సినటువంటి ఒక సందర్భం కూడా ఇవాళ ఉన్నది. ఎట్లా చేస్తారు మీరు? ఇందిరా పార్క్ దగ్గర తెలుగు వద్దని అనడానికి ఎన్ని దమ్ములు ఉండాలి? ఖచ్చితంగా ఇవాళ మేము అంటున్నాం, స్థానికేతరులైనటువంటి అధికారులు అవసరమైతే మీ మీ స్థానాల్లోకి వెళ్ళండి, మీ ప్రాంతాల్లోకి వెళ్ళండి. మా ప్రాంతంలో తెలుగు వద్దని అనడానికి మీకు అధికారం లేదు. కాబట్టి మా ప్రాంతంలో ఉన్న వాళ్ళం మా ప్రజల భాషను ప్రేమిస్తాం. ఇక్కడ ప్రజలకు సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉద్యోగులు ఆ ప్రజల సమస్యల్ని అర్థం చేసుకోవాలంటే తప్పనిసరిగా వాళ్ళకి తెలుగు వచ్చి ఉండాలి. ఆ ఉద్దేశంతో 2017లో ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. అది 1 నుంచి 10వ తరగతి వరకు కంపల్సరీ తెలుగు. నిజానికి ఆనాడు ఆయన 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు తెలుగు భాషను అమలు చేస్తామని ఒక ప్రకటన తెలుగు మహాసభల వేదిక మీద చేశారు. కానీ జీయర్ స్వామి అనేటువంటి ఆయన కుట్ర, లేదా సంస్కృత అధ్యాపకులు అయినటువంటి వాళ్ళు జీయర్ స్వామి దగ్గరికి వెళ్ళి లాబింగ్ చేసి తెచ్చి ఏం చేశారు అని అంటే దాన్ని ఇంటర్మీడియట్ తీసేసి 10th వరకు చేయటం అనేటువంటి ఒక కుట్ర చేశారు. అట్లా 10th వరకు అయినా ఆ జీవో వచ్చిందని సంతోషపడ్డాం. కానీ ఇవాళ మీరు మళ్ళీ తిరిగి ఒకసారి మా సంస్కృతిని, మా చరిత్రను, మా సాహిత్యాన్ని అవమానించేటటువంటి పక్షంలో మేము ఎంత మాత్రం సహించేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఖచ్చితంగా తెలుగును కాపాడుకునేటటువంటి అవకాశం తెలుగు ప్రజలకు ఉన్నది. మనం ప్రజల దాకా తీసుకెళ్లి చెప్పాలంతే, ప్రజల్ని చైతన్యం చేయాలి. ఒకటి తాత్కాలికమైనటువంటి డిమాండ్, తెలుగు ప్లేస్లో సంస్కృతాన్ని పెడితే ద్వితీయ భాషగా మేము ఒప్పుకునే ముచ్చట్లేదు. రెండు, ఇటీవలనే నాకు నిన్న రాత్రి ఒక ఆయన ఫోన్ చేసి శాతవాహన విశ్వవిద్యాలయం అది ఆరంభించినప్పుడు అక్కడ తెలుగు కోర్సు ఉన్నది. తెలుగు కోర్సు విశ్వవిద్యాలయ స్థాయిలో ఉన్నది. ఆ తెలుగు కోర్సును 2 ఏళ్ల కిందట అది కేవలం సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుగా మార్చేటటువంటి వీసీ అప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు మార్చిండట. అంటే విశ్వవిద్యాలయాల్లో స్వచ్ఛందంగా తెలుగు ప్రభుత్వం తరపు నుంచి బోధించేటటువంటి తెలుగు విభాగాన్ని క్రమక్రమంగా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు కిందికి చేయటం అనేటువంటిది పెద్ద తప్పిదం. ఎందుకంటే కరీంనగర్ చుట్టుపక్కల ఉండేటటువంటి గ్రామీణ విద్యార్థులు, పేద విద్యార్థులు, మామూలు కులాలకు సంబంధించి, కింది కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు తెలుగు చదువుకోవడానికి వస్తారు. ఎందుకంటే ఇవాళ అవునన్నా కాదన్నా తెలుగుకు భవిష్యత్తు అవకాశాలు ఉన్నాయి, తెలుగుకే, సంస్కృతానికి లేవు. సంస్కృతానికి ఎంత మాత్రం లేవు. వాళ్ళు చదువుకోకుండా వాళ్ళకి సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు పెడితే ఎట్లా? కాబట్టి వాళ్ళు చదువుకోవడానికి తప్పకుండా తిరిగి అన్ని విశ్వవిద్యాలయాల్లో తెలుగు శాఖను ఇంతకు ముందు ఎట్లానైతే ప్రభుత్వ స్థాయిలో నడిపించారో, యూజీసీ స్థాయిలో నడిపించారో, ఇప్పుడు కూడా అట్లా నడిపించాలి. ఈ సంస్కృత అనేటువంటిది ఇక్కడికి వస్తే మాత్రం సహించే పరిస్థితి ఉండదు. ఆ అధికారి కూడా తర్వాత చెప్పుకున్నది, మేము తెలుగు వాళ్ళమే, మాకు తెలుగు మీద ఉన్న ప్రేమ.